YouTube ఛానల్లో వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, వైటీ స్టూడియోలో ఏ ఏ సెట్టింగ్లు చేస్తే వీడియో వైరల్ అవుతాయి, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం చూడండి. హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు టాపిక్ ఏంటంటే కొత్తగా YouTube ఛానల్ Start చేసిన వాళ్ళ కోసం యూట్యూబ్లో వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, వీడియో వైరల్ కావాలంటే ఏ ఏ సెట్టింగ్లు చేయాలి, వైటీ స్టూడియోలో ఏ సెట్టింగ్ చేస్తే వీడియో వైరల్ అవుతుంది, దీని గురించి మాట్లాడుకుందాం మనం. వీడియో Start చేద్దామా చూడండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఓపెన్ చేయండి, ప్లస్ పైన ప్రెస్ చేయండి. మీరు ఏ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఒక వీడియో సెలెక్ట్ చేసిన చూడండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియోకి థంబ్నైల్ యాడ్ చేయాలి. పైన పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. మనం ఎడిటింగ్ చేసి పెట్టుకోవాలి థంబ్నైల్ ఫస్టే, దాన్ని నేను యాడ్ చేస్తున్నా. పైన డన్ కొట్టేయండి. ఇప్పుడు కింద పబ్లిక్ అని ఉంది కదా, టైటిల్ మనం ఏమి ఇయ్యొద్దు, ఆ పబ్లిక్ని ప్రైవేట్లో పెట్టండి. మనం వైటీ స్టూడియోలో నుంచి సెట్టింగ్ చేసుకోవాలి కాబట్టి పబ్లిక్ని ప్రైవేట్లో పెట్టి డన్ కొట్టి అప్లోడ్ చేసేయండి వీడియో. చూడండి అప్లోడ్ అవుతుందా వీడియో, కొంచెం టైం పడుతుంది. అప్లోడ్ కంప్లీటెడ్ your video అని ఉంది కదా. తర్వాత వైటీ స్టూడియో ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనం వైటీ స్టూడియో ఓపెన్ చేసి మనం అప్లోడ్ చేసిన వీడియోని సెలెక్ట్ చేసి పైన పెన్స్ పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోకి టైటిల్ ఇవ్వాలి. వీడియో దేని గురించి ఉందో అది టైటిల్ ఇవ్వండి మీరు. నేనైతే ఇది పాస్తా కాబట్టి పాస్తాది ఇచ్చేసిన. తర్వాత ఇది ప్రైవేట్ అని ఉంది కదా, ఇప్పుడు దీన్ని పబ్లిక్లో పెట్టుకోండి. పెట్టిరా? ఇట్లా పబ్లిక్లో పెట్టాలి. తర్వాత ఏముంది, మనం థంబ్నైల్ని ఇక్కడ నుంచి ఇట్లా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. పైన పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసి ఇక్కడ చేంజ్ అని ఉందా, దానిపైన ప్రెస్ చేస్తే మన ఫొటోస్లలో ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తాయి. దాంట్లో నుంచి మళ్ళీ మీరు ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. చూడండి నేను వేరేది పెట్టి చూపిస్తున్నా, అట్లా అట్లా మార్చుకోవచ్చు. తర్వాత మనం ఏది సెలెక్ట్ చేసుకున్నామో అది డన్ కొట్టి సేవ్ చేసేయాలి. అంతే, అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడం. కొత్తగా YouTube ఛానల్ Start చేసిన వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యూట్యూబ్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉండని కామెంట్ సెక్షన్లో అడగండి, అందరికీ రిప్లై ఇస్తా. Bye bye watching, bye bye.
<laughs> No, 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 no.
నేను వీడియో తీసుకోవాలా వద్దా? వీడియో తీసుకోవాలా వద్దా? నేను పో పో.